హలో పిల్లలు, మనం ఇంకో చిన్న కథ చదువుకుందామా? చిట్టి కథ, భోజన ప్రియుడు అనే ఈ చిన్న కథ చదువుకుందాం. ఒక జమీందారు ఉండేవారు. ఆ జమీందారు గారు ఆయన తల్లిగారి సంవత్సరికానికి ఒక పెద్ద సంతర్పణ ఏర్పాటు చేశారు. సంతర్పణ అంటే తెలుసా మీకు? అన్నం పెట్టడం, అందరికీ అన్నం అన్నదానం చేయటాన్ని సంతర్పణ అంటారు. ఈ రోజుల్లో ఈ మాటలన్నీ మీకు తెలియట్లేదు కదా, అందుకని చెప్తున్నా. సంతర్పణ చేశారు. సంతర్ సంతర్పణ ఏర్పాటు చేసి వాళ్ళ ఊళ్ళోనే కాకుండా పక్క పక్క ఊళ్ళల్లో వాళ్ళను కూడా పిలుస్తూ దండోరా వేశారు. ఆ రోజుల్లో ఈ ఫోనుల్లో చెప్పటాలు ఇట్లాంటివి ఏం లేవు కదా. దండోరా వేయటం అంటే తెలుసా? ఒక డప్పు పుచ్చుకొని ఒక అబ్బాయి ఆ ఊరంతా తిరిగి ఫలానా జమీందారు గారింట్లో భోజనం పెడుతున్నారు, అన్నదానం చేస్తున్నారు ఫలానా రోజున, ఆ రోజున అందరూ రావాల్సింది హో అని అరుస్తూ తిరిగేవాడనమాట. అప్పుడు జమీందారు గారు పిలిచారు కదా, ఏ ఇంట్లో వాళ్ళు రాకపోయినా మళ్ళా జమీందారు గారికి కోపం వస్తుంది. అందుకని అందరూ వచ్చేవాళ్ళు. సరే, ఓ అందరూ అన్ని ఊళ్ళ వాళ్ళు వచ్చేసారనమాట. సరే, జనానికి వచ్చిన వాళ్ళందరికీ వడ్డించే వాళ్ళు ఉంటారు కదా, క్యాటరింగ్స్, క్యాటరర్స్, వాళ్ళు వడ్డించటం మొదలు పెడుతున్నారు. మొదలు పెడుతున్న టైములో అక్కడికి జమీందారు గారి సేవకులు వచ్చారు, నౌకర్లు, సర్వెంట్స్ అనమాట. వాళ్ళు వచ్చి ఏం తీసుకొచ్చారో తెలుసా? పెద్ద పెద్ద కర్రలు తీసుకొచ్చారు. వాటిని ఏమంటారు? దుడ్డు కర్రలు అంటారు. కర్రలు తీసుకొచ్చి ఒక మాట చెప్పారు, ఎవ్వరు ఏ పదార్థాన్ని అంటే ఏ ఐటెంనైనా సరే బాగుంది ఇంకొకసారి వడ్డించు, ఇంకొకసారి తింటాను, ఇంకొకసారి కొంచెం పెట్టు, ఈ కూర కొంచెం వెయ్యి, ఆ కూర కొంచెం వెయ్యి, ఈ పప్పు కొంచెం వెయ్యి, ఈ పాయసం కొంచెం వెయ్యి, ఇట్లా అడగకూడదు. అడిగారు అంటే వాళ్ళకి ట్వంటీ టైమ్స్ ఆ కర్రతో దెబ్బలుంటాయి అని చెప్పారనమాట. అని పనిష్మెంట్ ఇస్తాము కాబట్టి పెట్టింది మాత్రమే తినేసి వెళ్ళిపోవాలి, అంతేగాని ఎక్కువ అడగకూడదు అని చెప్పి భోజనం పెట్టారు. అంతే, పప్పు కూరలు పాయసం ఎంతో రుచిగా ఉన్నాయి. కానీ ఆ కర్ర దెబ్బలకి భయపడిపోయి ఎవ్వళ్ళు ఈ వడ్డించే వాళ్ళని ఆ రుచిగల పదార్థాలు మరోసారి వడ్డించమని అడగనే లేదు.
కానీ వాళ్ళల్లో రామయ్య అనే ఒక భోజన ప్రియుడు ఉన్నాడనమాట. ఆ తర్వాత ఏహ దెబ్బలు కొడితే కొట్టారులే, ఇంత మంచి భో పాయసం మళ్ళా తినగలమా ఏంటి, ఏమైతే అవుతుందని చెప్పి ఒరేయ్ వాళ్ళని పిలిచి నాకు పాయసం కావాలి కొంచెం తెచ్చిపెట్టండి అన్నారు. సరే, వాళ్ళు మాట్లాడకుండా రామయ్య మాటలు విన్న తోటి వాళ్ళంతా భయం వేసిపోయింది వీళ్ళకి, టారెత్తిపోయారు. వడ్డన వాళ్ళు ఏం చేశారు, మారు మాట్లాడకుండా అతనికి పాయసం వడ్డించారు. ఏమనలే, కొట్టలేదు, ఏం చేయలేదు, పాయసం వడ్డించారు. పూర్తయిపోయిన తర్వాత నౌకర్లు రామయ్యని తీసుకెళ్ళి జమీందార్ గారి ముందు నిలబెట్టి సంగతి చెప్పారు. ఈ రామయ్యనండి పాయసం అడిగాడు, మళ్ళా ఇంకొకసారి వెయ్యమని అంటూ చెప్పారనమాట. చెప్పేటప్పటికీ జమీందారు తిట్టలేదు, కొట్టలేదు. విషయం తెలుసా మీకు, చాలా ఆనందపడిపోయాడట. రామయ్య, భయం లేకుండా ఎవరైతే నీలాంటి భోజన ప్రియుడి కోసమే చూస్తున్నాను, భయం లేని వాడి కోసమే చూస్తున్నాను, కడుపు నిండా తినాలి అనుకునేవాడి కోసమే చూస్తున్నాను. లాస్ట్ ఇయరు మా అమ్మగారు గంగకి వెళ్ళారు, కాశీ వెళ్ళారు. అక్కడ గంగా నదిలో స్నానం చేస్తూ కొట్టుకుపోయి దూరంగా ఒక నిర్జన ప్రదేశంలో, అంటే ఒక చిన్న ఐలాండ్ లాగా ఉంటే అందులోకి వెళ్ళిపోయారట. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఆకలి బాధ బాధతో పోయారట ఆవిడ. ఆవిడకి ఆత్మకి సంతృప్తి కలగాలి అంటే వన్ ఇయర్ పాటు మంచి బ్రో భోజన ప్రియుడికి ఆతిథ్యం ఇవ్వాలి అని, అంటే అన్నం పెట్టాలి అని వన్ ఇయర్ పాటు పెట్టాలి భోజనం బాగా చేసేవాడికి, ఇష్టంగా భోజ భోజనం చేసేవాడికి అని ఎవరు చెప్పారు? పురోహితులు చెప్పారట. నువ్వు దొరికావు కాబట్టి నీకు ఈ సంవత్సరం అంతా ఫ్రీగా నీకు చాగా నీకు ఎట్లా కావాలంటే ఏది కావాలంటే అది పెట్టిస్తాను అంటూ అతనికి వరం ఇచ్చేశారు ఆ జమీందార్ గారు. చూసారా, ధైర్యే సాహసే లక్ష్మి. తర్వాత ఏదైనా జరుగుతుంది, మనకు కావాల్సింది ఇప్పుడు మనం ఈ పని చేసుకోవాలి అనుకుంటూ కొంతమంది చేస్తారు ధైర్యం ఉన్నవాళ్ళు. అలా చేసినందుకు అతనికి అటువంటి భోజనం దక్కింది వన్ ఇయర్ పాటు. కాబట్టి అత్యవసరమైన చోట మనం కొన్ని కొన్ని భయాలను వదులుకొని మనం ఏం చేయాలి, మనకి కావలసిన దాన్ని సంపాదించుకోవటానికి మనం చక్కగా ధైర్యంగా తినేదైతే తినాలి, లేకపోతే ఏదైనా కొనేదైతే కొనాలి, లేకపోతే చదివేదైతే బాగా చదవాలి, అందరికంటా ఫస్ట్లో చదవాలి, అందరికంటా బాగా మంచి ఉద్యోగంలో ఎదగాలి, తెలిసిందా? బాగా సంపాదించాలి, మంచి వ్యాపారాలు చేయాలి, ధైర్యం ఉండాలి. దేనికైనా ఏం కావాలి? ధైర్యం కావాలి. అర్థమైందా పిల్లలు? అందరూ ధైర్యంగా ఉంటారు కదా?
అందరికీ జై జై అంటూ చెయ్యాలి ఈ పనులన్నీ మీరందరూను. ఓకే, బాయ్, జై శ్రీరామ్.
Share, subscribe and like our channel for more and more short stories. చిన్న చిన్ని కథల కోసం ఈ ఛానల్ని ఎప్పుడూ చూస్తూ ఉండండి.